Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా తులారాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ తులారాశికి చతుర్థ స్థానంలో శని తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో రాహువు, ద్వితీయంలో కేతువు తమ ఉచ్చ స్థానాల్లో సంచరిస్తున్నారు. ఇక ఈ మాసంలో నవంబర్ 17వ తేదీ వరకు రవి నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. తదుపరి వృశ్చిక రాశిలో రెండో ఇంట సంచారం చేస్తున్నాడు. గురుడు ధనుసు రాశిలో మూడవ ఇంట సంచారం చేస్తున్నాడు. నవంబర్ 20వ తారీఖు నుంచి మకర రాశిలోకి గురుడు నీచ క్షేత్రంలో చతుర్థంలో సంచారం చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. మరి ముఖ్యంగా శుక్రుడు నవంబర్ 17వ తేదీ వరకు వ్యయస్థానంలో నీచలో కన్యలో సంచారం చేస్తున్నాడు. తదుపరి తులారాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట తులారాశి వారికి ఈ మాసం 70% వరకు శుభ ఫలితాలు సూచిస్తున్నాయి. ఒక 30% వరకు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు, అలాగే అనుకోని అవాంతరాలు, చేసేటువంటి పనుల్లో విఘ్నాలు, అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అయితే ఎవరికి ఎటువంటి ఫలితాలని ఈ గ్రహస్థితి సూచిస్తోంది అనేటువంటి విషయాన్ని గనక మనం కూలంకషంగా పరిశీలించినట్లయితే వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది, టర్నోవర్ పెరుగుతుంది, ఆర్థికంగా లాభాలని పొందగలుగుతారు. అయినప్పటికీ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని సంచార రీత్యా శ్రమ అధికంగా పడవలసి వస్తుంది. ఈ కింద పనిచేసేటువంటి వర్కర్స్తో అనుకోని ఇబ్బందులు కలుగుతాయి. ఈ రవి శని గ్రహాల యొక్క సంచారం వల్ల తులారాశి వారి ఇళ్లలో కానీ, దుకాణాల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, ఆఫీసుల్లో కానీ కొద్దిపాటి ఇబ్బందులు, మీది ముఖ్యంగా దొంగతనాలు జరగటం లాంటివి జరిగే అవకాశాలున్నాయి. కొద్దిగా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థుల విద్యాయోగం బాగున్నప్పటికీ మరింత శుభ ఫలితాలని పొందాలంటే విద్యార్థులు సరస్వతి పూజ చేయాలి. గురువారం నాడు సరస్వతీదేవి యొక్క పూజ చేసేటట్లయితే, అలాగే ఈ మాసంలో మూలా నక్షత్రం నాడు సరస్వతి అమ్మవారికి పూజ చేసేటట్లయితే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంటుంది. ఇక ఉద్యోగస్తులకి వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవటం చాలా కష్టంగా మారుతుంది. అధికారుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఈ పరిస్థితి ముఖ్యంగా ప్రభుత్వోద్యోగులకు ఏర్పడుతుంది. ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి అంత ఇబ్బంది ఉండదు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశం. ఈ మాసం అంతా కూడా వీరు విదేశీ ప్రయాణాలు చేయడం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతున్నాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం నిరభ్యంతరంగా ఈ మాసంలో ప్రయత్నం చేయవచ్చు. ఇక తులారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వారి యొక్క ఆసక్తి మేరకు గృహాలంకరణ చేసుకుంటారు. నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు, నూతన వాహనాలని కొనుగోలు చేస్తారు. శుభకార్యాలు చేయగలుగుతారు. ఈ శుభకార్యాల నిమిత్తం అధికంగా ఖర్చు చేస్తారు. ఇక తులారాశి వారికి అన్నదమ్ముల రీత్యా కానీ అక్క చెల్లెళ్ళ రీత్యా కానీ పూర్తి సహకారం లభిస్తుంది. జ్యేష్ఠ భ్రాత యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరమవుతాయి. ప్రతి చిన్నదానికి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి రెండు సార్లు ప్రయాణం చేయవలసి వస్తుంది. అయినప్పటికీ ఈ ప్రయాణాలు వృధా కావు. చేసే ప్రతి ప్రయాణం భవిష్యత్తుకి లాభంగా మారేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బంధుమిత్రులతో సమాగమం జరుగుతుంది. చక్కగా వారితో విందు వినోద కాలక్షేపాలని చేయగలుగుతారు. మీది మిక్కిలి ముఖ్యంగా ఈ తులారాశి వారికి కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. మెడనొప్పి, నడునొప్పి, జాయింట్ పెయిన్స్, రక్త సంబంధమైన సమస్యలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మంగళవారాల్లో ప్రయాణాలు మానుకుంటే చాలా మంచిది. నమ్మిన వారి వల్ల ఆశాభంగం, అలాగే దగా పడటం అనేటువంటిది జరిగే అవకాశాలున్నాయి. దేన్ని కూడా అతిగా నమ్మటం అనేటువంటిది అంత మంచిది కాదనేటువంటి విషయాన్ని తులారాశి వారు ఈ మాసంలో గ్రహిస్తారు. నీచభంగ రాజయోగం జరుగుతోంది. ఈ మాసంలో సుమారుగా శుక్రుడు, రవి, గురుగ్రహాల యొక్క నీచస్థాన సంచారం వల్ల అకస్మాత్తుగా ధనప్రాప్తి కలగటం కానీ, రాదనుకున్నటువంటి ఆదాయం లభించటం కానీ, రాదనుకున్నటువంటి మొండి బాకీలు రావడం కానీ, ఇటువంటి అనుకోని అవాంఛనీయమైనటువంటి అకస్మాత్తు సంఘటనలన్నీ కూడా జరిగి ఆశ్చర్యానికి ఆనందానికి గురి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇక పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దేవ గోబ్రాహ్మణ భక్తి బాగా పెరుగుతుంది. రాజకీయాల్లో ఉండేటువంటి వారికి రాజకీయ యోగం బలంగా ఉంది. ప్రతిపక్షాలు బలమైన విమర్శలు చేస్తారు. బలంగా దెబ్బతీయటానికి ప్రయత్నం చేసి పూర్తి స్థాయిలో విఫలమవటం అనేటువంటిది మంచి ఆనందాన్ని కలుగు చేస్తుంది. రాజకీయ నాయకులు కానీ, సినిమా, టీవీ రంగాల వాళ్ళు కానీ మంచి ఫలితాలని సాధిస్తారు. సినీ, టీవీ రంగంలో ఉన్నటువంటి వారు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి అవకాశాలని వచ్చినట్లుగా ఉపయోగించుకోవడం ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏమాత్రం సంకోచించకుండా ప్రతి అవకాశాన్ని మలుచుకుని, అంటే తులారాశి వారు వారికి అనుకూలంగా మలుచుకుని గనక కష్టపడేటట్లయితే ఉన్నతమైనటువంటి ఫలితాలని చూడగలుగుతారు. ఇక ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు ఈ మాసంలో గృహ ప్రవేశం, గృహారంభం వంటి శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో మంచి వివాహాది శుభకార్యాలకి నాంది ప్రస్తావన చేస్తారు. ఇలా ఆలోచించినట్లయితే గమ్మత్తుగా ఈ మాసం అంతా కూడా ఆ చివరి క్షణం వరకు కూడా పని కాకుండా ఆ చివరి క్షణంలో పని అయ్యి ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్త్రీలతో విరోధం పెట్టుకోవద్దు. అవి చిలికి చిలికి గాలివానై ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకి దారితీసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ మాసంలో ప్రథమార్థంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీ మూలక విరోధాలకి తావివ్వకండి. అటువంటి వివాదాలు వచ్చేటట్లయితే, తల వంచుకుని తప్పుకుని పోయేటట్లయితే ఆ సమస్య అక్కడితో ముగిసిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. విజయం మిమ్మల్ని వెన్నంటి ఉంటుంది. ఆ విజయం ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందంటే, రేపు గెలుస్తామనగా ఇంత ముందు రోజు రాత్రి వరకు కూడా గెలుస్తామా గెలవమా అనేటువంటి పరిస్థితి ప్రతి పనిలోనూ ప్రతి వ్యవహారంలోనూ ఏర్పడుతుంది. షష్ఠ స్థానంలో కుజగ్రహ సంచార స్థితి వల్ల రక్త దర్శనం కానీ, రక్త సంబంధమైనటువంటి వ్యాధులు కానీ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
మౌనేన కలహం నాస్తి అంటారు. అంటే మన మాటని అదుపులో పెట్టుకునేటట్లయితే వాగ్వివాదాలు రావు. ఈ కోర్టు కేసులు, మధ్యవర్తి పరిష్కారాలు ఈ మాసంలో ద్వితీయార్థంలో గనక ప్రయత్నం చేసేటట్లయితే తులారాశి వారికి మంచి ఫలితాలుంటాయి. మేనమామలు, మేనత్తలు, బాబాయిలు వీళ్ళందరి యొక్క బంధువుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలన్నీ కూడా ఈ తులారాశి వారికి ఈ మాసంలో లభిస్తాయి. బంధుత్వాలు తిరిగి పునరుద్ధరించబడతాయి. బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ ఎవరైతే ఉంటారో వారి లాభాలకి అంతం లేకుండా ఉంటుంది. అంత అద్భుతంగా ఆర్థిక అభివృద్ధి ఈ మాసంలో తులారాశి వారికి గోచరిస్తుంది. సుఖ జీవనం గడుపుతారు. చెయ్యాలనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా, తలచినటువంటి పనులన్నీ కూడా పట్టుదలతో చిట్ట చివరి దాకా పూర్తి చేసి ప్రతి కార్యంలోనూ విజయం సాధించే దిశగా ఈ గ్రహస్థితి అనేటువంటిది నడుస్తుంది. 10 విషయాల్లో 7 విషయాల్లో గౌరవం లభిస్తుంది. 3 విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి అవమానం ఏర్పడుతుంది. ఇక ఆత్మ విశ్వాసాన్ని డెవలప్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి తులారాశి వారికి స్పష్టంగా ఉంది. కనుక ఈ మాసంలో తులారాశి వారందరూ కూడా ప్రతిరోజు తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే ఈ మాసం అంతా కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ చేయండి. అంటే లలితా సహస్రనామ పారాయణ కానీ, కనకదుర్గ అమ్మవారి పూజ కానీ, మహాలక్ష్మి అమ్మవారి పూజ కానీ స్త్రీ దేవతారాధన చేసేటట్లయితే తలిచిన కార్యాలన్నింటినీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యాభిలాషులు ఎవరైతే ఉంటారో వారు ఈ మాసం మంగళవార నియమాలను పాటిస్తూ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయించండి. ఇక విద్యాభిలాషులు, విద్యని కోరేటువంటి వాళ్ళు, ఉన్నత ఉద్యోగాన్ని కోరేటువంటి వాళ్ళు, అలాగే ఉన్నతమైనటువంటి పదవులను ఆశించేటువంటి వారు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళందరూ కూడా దత్తాత్రేయ కవచాన్ని గురువారం నాడు పఠించండి. నేను చెప్పిన ఈ పరిహారాలన్నింటినీ చేసేటట్లయితే అద్భుతమైనటువంటి విజయాలని తులారాశి వారు ఈ మాసం సొంతం చేసుకుంటారు.
మూడు గ్రహాలు నీచ స్థానాల్లో ఉండి నీచభంగ రాజయోగం జరిగి ఇక్కడ తులారాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలని ఈ మాసం ఇవ్వబడుతున్నాయి. ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి సంబంధాలు ఈ నవంబర్ 20వ తారీఖు లోపలే వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశి వారు చక్కటి శుభ ఫలితాలని పొంది మంచి ఆర్థిక లాభాలని, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.